జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల, వనపర్తి జిల్లా గౌరవ ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు వరదాచారి సార్ గారు, నాతోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు భారతీయ భౌతిక శాస్త్రవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత సర్ సివి రామన్ గారి వర్ధంతి. సర్ సివి రామన్ గారు నవంబర్ ఏడు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది తమిళనాడులో తిరుచునాపల్లి అయ్యన్పేటాయ్ అనే గ్రామంలో జన్మించారు. ఇదే నెల నవంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బైలో కర్ణాటక బెంగళూరులో మరణించారు. సర్ సివి రామన్ గారి తల్లిదండ్రులు చంద్రశేఖర్ అయ్యంగారు, తల్లి పార్వతి అమ్మాలు. వాళ్ళు బ్రాహ్మణ కుటుంబం, అయ్యర్లు మగవాళ్లను ఆడవాళ్ళను అమ్మాలంటారు. ఆయనకు లోకసుందరితో వివాహం జరిగింది. వాళ్ళ నాయన భౌతిక శాస్త్ర ఆచార్యుడు. ఎక్కడ విశాఖపట్నంలో పనిచేస్తున్న కాలంలో ఈయన విశాఖపట్నంలో ప్రాథమిక విద్యను పూర్తి చేసి మద్రాసు విశ్వవిద్యాలయంలో భౌతిక శాస్త్రంలో పట్టా పొందాడు. వాళ్ళ తండ్రి భౌతిక శాస్త్ర ఆచార్యుడు కనుక ఆయన కూడా భౌతిక శాస్త్రంపై మక్కువ పెంచుకున్నాడు. ఆయన కనుగొన్నది ముఖ్యమైన అంశం ఏమిటంటే, ఆ రోజులో ఆయన లండన్కు వెళ్ళి అక్కడ తిరిగి వస్తున్న సముద్ర అంటే సందర్భంలో సముద్ర ప్రయాణంలో ఆకాశం నీలిరంగులో ఉండడం వల్ల సముద్రం నీలిరంగు ఉంది అని అప్పుడున్న ఆ నమ్మకాన్ని ఛేదించి కాంతి కిరణాలు సముద్రంలో నీలిరంగు అంటే సముద్రంలో ప్రతిఫలించడం, పరిచేపించడం వల్లనే సముద్రం నీలిరంగుగా ఉందని రెండు వందల రూపాయల ఖర్చుతో పరిశోధన చేయడం జరిగింది. అదే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సంవత్సరం కనుక ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అదే రోజు రామన్ ఎఫెక్ట్ కనుగొన్న రోజు. దాన్నే మనం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిని జాతీయ శాస్త్ర విజ్ఞాన దినోత్సవం అని నేషనల్ సైన్స్ డే కూడా ఆ రోజు జరుపుకుంటాం. కనుక ఆయనకు ఆ విధంగా పరిశోధనలు చేసిన ఫలితంగా లెనిన్ శాంతి బహుమతి, మన భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారతరత్న, పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ బహుమతి, ఈ విధంగా ఆయనను వరించింది. కనుక అటువంటి శాస్త్ర విజ్ఞానవేత్త సివి రామన్ గురించి మీరు కూడా తెలుసుకొని మీరు కూడా గొప్ప శాస్త్రవేత్తలు కావాలని ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను.